Hi, hello, welcome to Devaki Nandana. ఈరోజు సెకండ్ డే దసరా నవరాత్రులు, శ్రీ గాయత్రీదేవి అలంకారం అమ్మవారికి. నేను ఈరోజు పులిహోర ప్రసాదంగా చేశాను. వంటగదిలో నేను ప్రతిరోజు పెట్టుకున్నట్టే ఈరోజు కూడా ఇక్కడ ప్రసాదం, అమ్మవారికి ప్రసాదం సమర్పిస్తున్నాను. ఈరోజు ఇలా చేయటం జరిగింది. దీపం పెట్టుకొని అప్పుడు ప్రసాదం పెడుతున్నాను. నూరు వరహాల పూలతో ఈరోజు అలంకారం చేశాను. ఎప్పుడూ చాక్పీస్తో ముగ్గేసుకుంటాను, కానీ ఇప్పుడు మాత్రం నేను ఇట్లా ముగ్గుతోనే వేస్తున్నాను. ఆ నల్లరాయి మీద ఆ ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది అలా వేస్తుంటే. మందిరంలో కూడా ఒక గిన్నెలో ప్రసాదం తీసుకుని మందిరంలో పూజ అయిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడ పెట్టుకుంటాను, రోజు పెట్టుకుంటాను. ఈ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పు రైసు, ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసి ఇట్లా ఉడకబెట్టేసి అన్నం రైస్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి కలిపి పెట్టుకోవాలి. కొంచెం ఒకసారి అంతా కలిపేసి పెట్టేసుకుంటే ఆరుతుందన్నమాట రైసు. పొద్దున్నే చాలా హడావిడి హడావిడి అయిపోతుంది. ఏమైనా సరే వీడియో తీయాలి అని చెప్పేసి నేను తీస్తున్నాను. వేడిగా ఉంది కదా, అందుకని స్పూన్తో కలుపుతున్నాను. ఇదిగోండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు రైస్ తీసుకుని ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసి రైస్ ఉడకబెట్టాను. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం. ఈ చింతపండుని వేడి నీళ్ళలో పోసి కొంచెం ఇట్లా నానబెట్టుకున్నాను అనమాట. త్వరగా అవ్వాలి కదా మార్నింగు. తిరుగుమాత వేయటానికని చెప్పేసి పాన్ తీసుకున్నాను. పాన్ తీసుకుని ఆయిల్ వేసాను, ఒక ఎండుమిర్చి వేసాను, ఆవాలు, వేరుశెనగ గుళ్ళు వేస్తున్నాను, శనగపప్పు. ఆల్రెడీ రైస్లో శనగపప్పు వేసాను, కానీ మళ్ళీ కొంచెం శనగపప్పు మినపప్పు యాడ్ చేశాను. ఇది గానుగ నూనె, అందుకనే నురుగొచ్చేస్తుంది. నల్ల నువ్వులతో పట్టించిన గానుగ నూనె ఎప్పుడూ పృథ్వీ గారు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు నాకు. ఆయిల్ మాత్రం ఆయనే తీసుకొస్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా అడుగుతారు, ఆంటీ ఆయిల్ కావాలా అని చెప్పేసి. కోకోనట్ ఆయిల్ కానీ ఇది కానీ రెండు ఆయనే తెచ్చి పెడతారు. ఈ పప్పులు నేను ఇలా తీసేసి ఆయిల్లో వేగిన తర్వాత తీసి బయటకి తీసి అట్టు పెడుతున్నాను. ఎందుకంటే చింతపండు కూడా నేను ఈ ఆయిల్లో ఉడకపెడతాను కాబట్టి మెత్తగా అయిపోతాయి అని చెప్పి పప్పులు తర్వాత కలుపుతాను అనమాట. కరివేపాకు వేసాను.
అదే ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి చాలా పొడవుగా ఉన్నాయి, అందుకని చెప్పి నేను చీల్చాను, కట్ చేసి ముక్కలు చేశాను. అదే చిన్నగా పచ్చిమిర్చి అయితే కనుక ఊరికే చీల్చేసి అట్లా మిర్చి పట్టిన వేసేస్తే ఆ పులుపు అంతా లోపలికి వెళ్ళిపోయి చాలా బాగుంటుంది. కొంచెం ఇంగ వేసాను. ఈసారి అట్లా ట్రై చేయండి. ఆ చింతపండు గుజ్జులో పచ్చిమిర్చి ఉడికి పులుపు అంతా లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది. మా వారికి అది చాలా ఇష్టం పులిహోర కానీ. పులిహోర చేసినప్పుడల్లా ఆయనే కలిపేవాళ్ళు అనమాట. చింతపండు గుజ్జు ఇట్లా చిక్కగా తీసుకుని కొంచెం సేపు ఉడకబెట్టాలి. ఒక స్పూను బెల్లం యాడ్ చేశాను. సరిపడా ఉప్పు, ఏదైతే రైస్ ఉందో ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. పసుపు ఆల్రెడీ రైస్లో కలిపి ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ పసుపు వేయట్లేదు. ఇది కొంచెం కొద్దిగా ఉడికిన తర్వాత మనకి సరిపడా కలుపుకోవడానికి సరిపడా ఉన్న తర్వాత దింపేసి ఆరిన తర్వాత నేను ఇట్లా రైస్లో కలుపుతున్నాను. ప్రసాదంగా చేసిన ఏ ప్రసాదం అయినా కూడా అమ్మవారికి కానీ ఏ ఏ దేవుడికి ప్రసాదం చేసినా కూడా మనం ఉప్పు చూడకపోయినా చాలా బాగా వస్తుంది ప్రసాదం. ఇదిగోండి ఇలా అయిపోయింది. ఈ పప్పులు ఇప్పుడు పైనుంచి పప్పులు కలుపుతున్నాను అనమాట. కరకరలాడుతా పప్పులు ఎంతసేపు ఉన్నా కూడా మెత్తబడవు పులిహోరలో, అలా చాలా బాగుంటుంది పప్పులు పైన వేసుకుని కలుపుకుంటే. ట్రై చేయండి మీరు కూడా. Thank you. ఈరోజు అమ్మవారి గుడిలో మీకు చూపిస్తున్నాను శివాలయంలో. ఈ ధూపంతో చేసే ఇది చాలా బాగుంటుంది, ఒళ్ళంతా గగురు పొడుస్తుంది, చాలా బాగా ఉంటుంది. దానికోసమనే నేను ఏ రోజు అవతారం అమ్మవారి అవతారం అది నేను పెడదామని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. మహాశివుడు అనమాట.
ఇక్కడ రామాలయంలో అమ్మవారు, ఈ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. శివాలయంలో లలిత చదివిన తర్వాత రామాలయానికి రావడం జరిగింది. ఇక్కడ కూడా లలిత చదివి ఇంటికి వచ్చి వీడియో ఎడిట్ చేస్తున్నాను. శివాలయంలో అమ్మవారు అన్నమాట. అలంకారం మాత్రం చాలా బాగుంటుంది.